Chandrababu Naidu గారు అమరావతి రాజధానిని స్థాపించి 32,000 ఎకరాలు ఒక సింగిల్ ఎన్పి లేకుండా ఇది రాజధాని చెప్పేసి నరేంద్ర మోడీ గారిని పిలిపించి శిలాఫలకం వేశారు అక్కడ. దాన్ని అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు కానీ అందరు ఆమోదయోగ్యంతో పాస్ అయింది బిల్. ఆ తర్వాత మేనిఫెస్టో పెట్టుకొని మళ్ళీ ఎలక్షన్లకు వచ్చారు. లాస్ట్ ఎలక్షన్లకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాకేమైనా మేనిఫెస్టోలో 3 రాజధానులు అని చెప్పేసి కర్నూలు న్యాయ రాజధాని చేస్తానని చెప్పలేదు మాకు.
ఓకే.
చెప్పలేదు. అమరావతి రాజధాని అనుకుని మేనిఫెస్టోలో పెట్టుకుని వచ్చాడు. తర్వాత ఆయన కాలక్రమేణా గద్దెనెక్కిన తర్వాత ఆ పీఠాన్ని కూర్చున్న తర్వాత ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టడానికి ఇది లేపాడు. ప్రాంతాల మధ్యన అది మీరు మేనిఫెస్టోలో పెట్టింటే మీ సినిమా ఆడేది.
ఓకే.
అదన్నీ కాదు, మీరు న్యాయ రాజధానిని, లెజిస్లేటివ్ అని, ఇంకోటని, శాసన రాజధానిని ఈ విధంగా పెట్టి మీరు ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టారు. లాస్ట్కి ఆయన ఏం ముద్రేశాడు? అంత గొప్ప అమరావతిని, అందరూ ఆమోదయోగ్యం మేరకు పెట్టినటువంటి అమరావతిని ఒక నరేంద్ర మోడీ గారి సాక్షిగా ప్రధానమంత్రి వచ్చి శిలాఫలకం వేసిన దాన్ని దానికి కమ్మ రాజధాని అని చెప్పేసి కులాల మధ్యన చిచ్చు పెట్టాడు. మళ్ళీ ప్రాంతాల మధ్యన చిచ్చు, కులాల మధ్యన చిచ్చు, అట్ the same time రెండు ఇంప్లిమెంట్ చేశారు అక్కడ. అంటే ఎంతటి నియంత అంటే ఆ నియంత్రణకి ఎటువంటి ఆలోచన లేదు వచ్చేది. ఆ విధంగా ఒక పాయింట్లో రెండు రెండు వర్గాల మధ్య చిచ్చు పెట్టాడు, ప్రాంతాలు కులాల మధ్యన.
ఓకే.
ఆ విధంగా పెట్టి ఆయన చేశాడు. మీరేమంటారంటే మీ కర్నూలు న్యాయరాజధాని వచ్చింది కదా అంటున్నారు.
అవును.
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నోసార్లు ఫ్లైట్లు వచ్చినాడు మా కర్నూలుకి. ఆ పైనుంచి చూస్తే నేను కట్టిన హైకోర్టు ఏమైనా కనబడిందని చూస్తే కనబడలేదు అంట ఆయనకు.
ఓకే.
మన బస్ యాత్రను పెట్టొచ్చినాడు రీసెంట్గా ఒక 20 రోజులు అంతే. బస్సులో వస్తే ఏమైనా కనబడితే బస్సులో కనబడలే అంట హైకోర్టు. అంటే న్యాయరాజధానికి ఇంత శిల ఒక ఇటుగా పెట్టలేదు ఇక్కడ. కాబట్టి న్యాయరాజధాని అసలు రాజధాని ఏదంటే చెప్పలేకపోతున్నాడు ఆయన ముఖ్యమంత్రి.